జనసేన నేత నాగబాబు మంత్రి కాబోతున్నట్లు తెలుస్తోంది. నాగబాబును కేబినెట్లోకి తీసుకోబోతున్నట్లు సమాచారం. ఏపీలో అసెంబ్లీ సీట్ల ప్రకారం 25 మందిని మంత్రివర్గంలోకి తీసుకునే వీలుంది. ప్రస్తుతం ఏపీ కేబినెట్లో 24 మంది మంత్రులు ఉన్నారు. ఇందులో జనసేన నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులుగా ఉన్నారు. బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది. ఇప్పుడు ఏపీ కేబినెట్లోకి నాగబాబును కూడా తీసుకోనున్నట్లు సమాచారం. మిగిలిన ఆ ఒక్క మంత్రి పదవిని నాగబాబుకు కేటాయించాలని నిర్ణయించినట్లు తెలిసింది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రానున్నట్లు సమాచారం. అయితే నాగబాబును రాజ్యసభకు పంపుతారనే ప్రచారం ఇటీవల జరిగింది. అయితే సోమవారం రాజ్యసభ అభ్యర్థుల ఖరారుతో ఆ ప్రచారానికి తెరపడింది. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య పేరు ఉదయం ఖరారు కాగా, టీడీపీ నుంచి బీదా మస్తాన్ రావు, సానా సతీష్లను రాజ్యసభ అభ్యర్థులుగా ఖరారు చేశారు. నామినేషన్ వేసేందుకు మంగళవారం ఆఖరి రోజు కావడంతో సోమవారం రాత్రికి ముగ్గురు పేర్లను కూటమి నేతలు ఖరారు చేశారు. ముగ్గురు అభ్యర్థులు మంగళవారం నామినేషన్ వేయనున్నారు.